ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆర్గనైజ్ చేసిన మన శ్రీకాంత్ రెడ్డి గారికి, ప్రిన్సిపాల్ శశికళ మేడం గారికి, అన్సర్ బాషా గారికి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు లాస్ట్ ఇది సెవెంత్ జాబ్ మేళా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నంద్యాలలో ఇది సెవెంత్ జాబ్ మేళా అండి. దీంట్లో ఆల్మోస్ట్ నంద్యాలలో ఇప్పుడు వరకు టోటల్ 27 కంపెనీస్ వచ్చినాయండి. దాంట్లో మొత్తం అటెండ్ అయిన స్టూడెంట్స్ 1286 అండి. దాంట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ 542 అండి. అంటే ఇది చిన్న విషయం కాదు, చాలామంది సెలెక్ట్ అయినారు దీంట్లో. ఎందుకంటే ఎవ్రీ మంత్ నేను ఎవ్రీ మంత్ అటెండ్ అవుతున్నానండి. ఇంకొకటి నెక్స్ట్ మంత్ వచ్చేసి సార్తో ఇప్పుడే డిస్కస్ చేద్దాం, మెగా జాబ్ మేళా పెడదాం అనుకున్నాం. దాదాపు ఒక 30 కంపెనీస్ నంద్యాలకి వచ్చినట్టు, దాదాపు చుట్టుపక్కల అందరు, అంటే నంద్యాల ఒకటే కాదు, నంద్యాల టౌన్ కాదు, చుట్టుపక్కల నంద్యాల గ్రామాలు కానీ ఆళ్లగడ్డ నుంచి అందరికీ నంద్యాలలోనే పెద్ద జాబ్ మేళా పెడదాం అనుకుంటున్నాం మేమంతా. మీరందరూ ఒకవేళ ఇప్పుడు మీరు సెలెక్ట్ అయినా కానీ ఎవరు సెలెక్ట్ అయినా కానీ మళ్ళీ ఆపర్చునిటీస్ వస్తాయండి. ఇదే మీది ఇది కానీ కాదు, ఒకవేళ దీంట్లో కాకపోతే కూడా నెక్స్ట్ ఆపర్చునిటీ ఉంటుంది. నేను ఒకటే అంటాను, జాబ్ అనేది మనకు ఆపర్చునిటీ అనేది ఒక్కసారి కాదు, వస్తూనే ఉంటుంది. జాబ్ పెద్దదన్నా చిన్నదన్నా మీరు ఎప్పుడు ఆలోచించకండి. కంపల్సరీ మీరు ఏమంటే ఏదన్నా ఇంటర్వ్యూస్ ఉంటే అటెండ్ చేస్తూనే ఉండండి. మీకు తెలియదు ఎప్పుడు ఎక్కడ మీకు ఏమంటే ఆపర్చునిటీ వస్తుందో. ఎందుకంటే నేను కూడా ఎంబీఏ చదివినప్పుడు నాకు కూడా ప్రాజెక్ట్ వర్క్లో నేను 5 మంత్స్ హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో చేశాను. నాకు తెలుసు ఎంత టఫ్ జాబ్ చేయడం. పొద్దున 8 o'clock లేయడం, మళ్ళీ 7 o'clock వరకు మార్కెటింగ్ ఫీల్డ్ బ్యాగ్ పట్టుకుని తిరిగేవాడిని. నేను అనుకున్నాను ఈ జాబ్ చాలా టఫ్ అని నాకు. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది చాలా టఫ్. అంటే నాకేమంటే నాకు మార్కెటింగ్ దీంట్లో నాకు ప్రాజెక్ట్ వర్క్ కాబట్టి నేను చేశాను. నాకు తెలుసు చాలా ఇది ఉంటుంది. అయితే కూడా అంటే నాకు తెలుసు, because నేను కూడా ఎంబీఏ చేశాను. నాకు ఎంత జాబ్ ఆపర్చునిటీస్, మా ఫ్రెండ్స్ ఇప్పుడు నా తప్ప అందరూ జాబ్ చేస్తున్నారు, మంచి కంపెనీస్లో ఉన్నారు. నేను దానికోసం <clears throat> మీరు ఏమన్నా ఒకవేళ ఇక్కడ కాకపోతే అన్నా కానీ మీ రెజ్యూమ్ మనకి ఇస్తే కూడా మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చాలామంది వేరే హైదరాబాద్లో కంపెనీస్ ఉన్నాయండి, అక్కడ కూడా మీరు అప్లై చేయవచ్చు. కంపల్సరీ మేము కూడా రికమెండ్ చేస్తాం. మా హెచ్ఆర్ మేనేజర్స్ అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, కావాలంటే అక్కడ కూడా మన ఆపర్చునిటీ ఉంటుంది. ఏమన్నా ఉంటే కూడా మీకు డౌట్స్ ఉంటే కూడా శ్రీకాంత్ సార్కి చెప్పండి, కంపల్సరీ మీరు ఇంకా వేరే కంపెనీస్ మీకు ఒకవేళ హైదరాబాద్లో డెల్ అన్నా కానీ ఏదైనా పెద్ద కంపెనీస్లో అన్నా కానీ మీరు ఒకవేళ ఎంబీఏ లేకపోతే డిగ్రీ ఫ్రెషర్స్ ఎవరన్నా ఉంటే కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. కావాలంటే మీ రెజ్యూమ్ నాకు ఫార్వర్డ్ చేస్తే నేను కూడా అక్కడ ఇది చేస్తానండి. Thank you very much. All the best for your future అండి.
DSDO APSSDC DSDO Srikanth Reddy గారికి, అలానే అన్సర్ సార్ గారికి, అలానే ఈనాటి మన ముఖ్య అతిథి శ్రీ ఫిరోజ్ గారికి, మన వివిధ కంపెనీల నుంచి వచ్చినటువంటి హెచ్ఆర్లకు, అట్లానే పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారములు. విద్యార్థులు ఇక్కడ వచ్చినటువంటి ఉద్యోగాన్ని అర్థించి వచ్చినటువంటి యువతి యువకులకు అందరికీ కూడా నా బెస్ట్ విషెస్. సో మనము ఈ జాబ్ మేళాను నెలకు ఒక జాబ్ మేళా మన ఏపీఎస్ఎస్డిసి ద్వారా ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అందాక చెప్పినట్టుగా సార్ చెప్పినట్టుగా అలానే మన స్కిల్ హబ్ ద్వారా మనము డిఫరెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. PMKVY కింద కానివ్వండి, వాటికి ఎప్పటికప్పుడు మనము ప్రకటనలు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎన్రోల్ చేసుకొని వస్తున్నారు. వస్తున్నటువంటి వాళ్ళు చాలామంది కూడా ప్లేస్ అయ్యారు. ఎందుకంటే ట్రైనింగ్ ఇచ్చి వదిలిపెట్టట్లేదు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కంపల్సరీగా దానికి సంబంధించిన ప్లేస్మెంట్ డ్రైవ్ కూడా వెంటనే జరుగుతుంది. సో అలాంటి అవకాశాన్ని సార్ ఇందాక చెప్పారు కదా, నైపుణ్యం.comలో రిజిస్టర్ చేసుకోండి అని. సో మీరు ఎన్రోల్ చేసుకోండి. త్వరలో మరి ఇంకొక 5 జాబ్ రోల్స్ రాకపోతున్నాయి. ఆ జాబ్ రోల్స్ కూడా మనం ఇక్కడ దగ్గర రిలేటెడ్గా ఉన్నటువంటి జాబ్ రోల్స్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముందుగా 2 మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మనకి అందరికీ కూడా తెలుసు, ఇక్కడ మనకి గ్రీన్ కో ఉంది. సో గ్రీన్ కో తరఫున సోలార్ ప్యానల్స్ తయారు చేస్తారు కదా వాళ్ళు, దానికి సంబంధించి ఒకటి సర్టిఫికేట్ కోర్స్ రాబోతోంది. అట్లానే MIS data analyst programme కూడా ఇంకొక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవబోతుంది. అది వచ్చిన వెంటనే మీకు పేపర్లో ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. తర్వాత డిఫరెంట్ సోర్సెస్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందమ్మా. సో అప్లై చేసుకోండి. సో ఈనాడు మనకు ఉన్నటువంటి, అంటే మీకు ఉన్నటువంటి అవకాశాలు ఒకప్పుడు లేవు. ఎందుకంటే ఒకప్పుడు జాబ్ కోసము మేము సెర్చ్ చేస్తూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు జాబ్ మీ దగ్గరికే వస్తుంది. దీన్ని సక్రమంగా యూటిలైజ్ చేసుకోవటం అనేది మన చేతిలోనే ఉంది. మనం ఎప్పుడు కూడా ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే మనకు ఏ జాబ్ చేయాలన్నా ఏ పని చేయాలన్నా కూడా we need a set of skills కదా. మనం ఈ స్కిల్స్ గురించి ఎప్పుడూ మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే స్కిల్ లేకపోతే మనకు మనుగడ లేదు. ఈ స్కిల్ ఓన్లీ కమ్యూనికేషన్ స్కిల్లే కాదు, సాఫ్ట్ స్కిల్స్ కూడా అవసరమవుతాయి. నువ్వు ఎలా కమ్యూనికేట్ చేస్తావు ఆర్గనైజేషన్లో అదే దాంతోపాటు నీకు సాఫ్ట్ స్కిల్స్ కూడా, నువ్వు ఎలా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ ఎలా మెయింటైన్ చేస్తావు, నీ బాస్తో ఎలా ఉంటావు, నీ సహ ఉద్యోగులతో ఎలా ఉంటావు, నీ టీంలో పనిచేసేటప్పుడు ఎలా పనిచేస్తావు, లేదు యాజ్ ఎ టీమ్ లీడ్గా నువ్వు ఎలా చేస్తావు.
మీ కింద పనిచేసేటటువంటి వాళ్లకు ఏ రకమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తాం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ జాబ్ వస్తేనే కదా మేడం అని అనుకోకండి. జాబ్ రావాలంటే మనకి ఏ సెట్ ఆఫ్ స్కిల్స్ అవసరమో ఆ సెట్ ఆఫ్ స్కిల్స్ ఏమున్నాయో ముందు పరిశోధన చేయండి. ఎందుకంటే ఏ విషయాన్నైనా ఊరికే మనకు ఎవరో వచ్చి చెప్పాలని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఇప్పుడు అన్నీ కూడా మనకు సెల్ఫ్ హెల్పే.